Hi friends, welcome to T F C Media Planet Leaf. T V కొనండి, బ్యాంకాక్ ట్రిప్ గెలవండి అంటూ టీవీల్లో, పత్రికల్లో మనల్ని ఊరించే ప్రకటనలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హూపర్ అనే సంస్థ వినియోగదారులను బుట్టలో వేసేందుకు ఇలాంటి ప్రకటన ఇచ్చి ఇప్పటి లెక్కల ప్రకారం ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలను నష్టపోయింది. ప్రపంచంలో ఆ ఉదంతానికి అతిపెద్ద మార్కెటింగ్ వైఫల్యం అన్న పేరుంది. అసలు విషయానికొస్తే, గృహోపకరణాలను తయారు చేసే హూపర్ అనే సంస్థ పంతొమ్మిది వందల తొంభై రెండులో యూరప్లో ఒకసారి వంద పౌండ్లకు అంటే దాదాపు తొమ్మిది వేల పైగా ఖరీదు చేసే తమ ఉత్పత్తుల్ని కొంటే ఇద్దరు మనుషులకి యూరప్లో ఒక వైపు ప్రయాణానికి విమాన టికెట్లు ఉచితంగా ఇస్తామని ప్రకటించింది. యూరప్లో ఉండే ఒక దేశానికి మరొక దేశానికి దూరం తక్కువగా ఉండటం, టికెట్ల ధర కూడా తక్కువగా ఉండడం వల్ల మరియు వస్తువులు కొన్న వాళ్ళలో చాలా తక్కువ మంది మాత్రమే ప్రయాణానికి ఆసక్తి చూపడంతో హూపర్ కంపెనీ అమ్మకాలు విపరీతంగా పెరిగి లాభాలు దక్కాయి. అదే సూత్రాన్ని అంతర్జాతీయ స్థాయిలోనూ అమలు చేయాలనుకున్న సంస్థ ఈసారి తమ ఉత్పత్తుల్ని కొన్న వాళ్ళకి యూరప్ నుండి న్యూయార్క్కి ఒకవైపు టికెట్లు ఇస్తామని చెప్పింది. అంత దూరం వెళ్ళాలంటే డబ్బున్న వాళ్ళై ఉండాలి కాబట్టి భారీగా వస్తువులను కొంటారని, అంతేకాకుండా వాళ్ళలో అతి కొద్ది మంది మాత్రమే ప్రయాణానికి ఆసక్తి చూపుతారని సంస్థ లెక్కలు వేసుకుంది. కానీ ఆ అంచనాలని తలక్రిందులు చేస్తూ కొన్ని వేల మంది సంస్థ చెప్పిన ధరకి కాస్త అటు ఇటుగా ఉన్న చిన్న చిన్న వస్తువులను కొని ఉచిత వోచర్లతో ప్రయాణానికి సిద్ధమైపోయారు. అమ్మిన వస్తువుల విలువ కంటే ఆరు రెట్లు అధికంగా న్యూయార్క్కి టికెట్ ధర ఉండటం వలన ఊహించని ఆ పరిణామానికి బాధపడుతూనే టికెట్ల కోసం వంద మిలియన్ పౌండ్లను అంటే ఎనిమిది వందల ముప్పై కోట్ల రూపాయలను యాజమాన్యం ఖర్చు పెట్టవలసి వచ్చింది. అంతేకాకుండా కొన్న వస్తువుల్ని చాలామంది సీలు తీయకుండానే సెకండ్ హ్యాండ్ మార్కెట్లో అమ్మడంతో కొత్త వినియోగదారులను కూడా సంస్థ కోల్పోయింది. విచిత్రం ఏమిటంటే ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని ప్రముఖ యూనివర్సిటీ ఎంబీఏ కోర్సుల్లోనూ మొదట వివరించే మార్కెటింగ్ పాఠం ఇదేనట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మార్కెటింగ్ విషయంలో పొరపాట్లు దొర్లితే నష్టాలు ఏ మేరకు చేరుకుంటాయో. మరెన్నో ఇంట్రెస్టింగ్ facts తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.